ఏమండి, చాలామంది పరలోకానికి రావాలని అనుకుంటున్నారు కానీ వాళ్ళ వల్ల కాదు. చాలామంది పాపాలు క్షమించబడాలని అనుకుంటారు కానీ వాళ్ళ వల్ల కాదండి, క్షమించబడవండి. ఏంటి కారణం ఏంటంటారు? నిత్య జీవానికి వెళ్ళేటువంటి ద్వారము ఇరుగ్గా ఉంటే ఆ ఇరుకులాగా రారు, విశాలమైనటువంటి ద్వారంలోకి వెళ్ళిపోతారు. మాకు నిత్య జీవం కావాలంటారు వాళ్ళు. ఆ విధంగా దొరకదండి. కాబట్టి ఎప్పుడు పుట్టాం మనము? క్రీస్తు ద్వారా జగత్తు పునాది వేయబడక మునిపే మన క్రీస్తు ద్వారా పుట్టామని బైబిల్ గ్రంథం చెప్తుంది. రైట్ అండి, పుట్టామండి. ఇంతకీ ఎందుకు మనము ఈ భూమిలోకి వచ్చాము? మన పూర్వ చరిత్ర ఏంటి? క్రీస్తులో మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే మనము పుట్టాము. Very good. ఇప్పుడు పుట్టిన తర్వాత మన పని ఏంటి? పుట్టిన తర్వాత ఊహ తెలిసేంత వరకు, ఊహ తెలిసిన తర్వాత చేయాల్సినటువంటి పని ఏంటి? చూడండి, బైబిల్ గ్రంథంలోనే ఉందండి, అంత క్లియర్గా ఉందండి. ఎఫెసీ పత్రిక, అదే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చూస్తున్నాను చూడండి. మనం ఎందుకు పుట్టాము? పుట్టక ముందు మనం ఎక్కడున్నాము? అప్పటికే నువ్వు బహువృద్ధుడవు, నీవు పుట్టి ఉంటివి. బహువృద్ధుడెవరు? దేవుడు. మట్టి బొమ్మగా ఆదామును చేసినప్పుడు ఆదాము మట్టి బొమ్మ, చెవులు, కాళ్ళు, అన్ని నరాలు, అన్ని అవయవాలను ఆయన చేసినట్టుగా మనం చేయలేమండి. మన మట్టిని రెండు చేతులతో ఇలా పామేసేసి దాంట్లో చీపురు పుల్లేసి ఇది అతకదని చీపురు పుల్ల కట్టేసేసి చేతులు పెడతాం. అది ఎప్పుడు ఎప్పుడు చూడండి ఎలాగుంటుంది ఆ బొమ్మ. తిప్పండి, కళ్ళు మిట్టుకు మనదు, కదలదు. మనమే నడిపిస్తాం దాన్ని. అదే మనం గెంతుకుంటే గెంతుకుంటే తీసి దాని మాటలు కూడా మనమే చెప్తాం. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అలా మనమే చెప్తూ అన్నమై కూర అని ఆ బొమ్మే తింటున్నట్టుగా ఇలా ఇలా మనం తినిపిస్తాం దాన్ని. కానీ మనం చేసినట్టుగా చేయలేదు ఆయన. ఆయన బొమ్మ చేసి ఆ కదిలేటువంటి పరిస్థితి ఎప్పుడు వచ్చిందంటే దేవుని నోటిలో నుంచి ఉన్నటువంటి ఊపిరి ఎప్పుడైతే ఆ యొక్క మట్టి బొమ్మలోకి వెళ్ళిందో అప్పుడు మనిషి. ఆ ఊపిరి ఊదక ముందు మనం ఎవరు? అప్పుడప్పుడు మనం అంటూ ఉంటాం, అదిగో ఆ బెలూన్ ఉందే, ఆ బెలూన్లో ఉన్నది నేను ఊదిన గాలే, అది లావుగా కనిపిస్తున్నది. అది నేను ఊదక ముందు ఎక్కడ ఉంది, ఎలా ఉంది? అది తప్పుగా ఉంది. కానీ చూసావా, అదిగో ఎంత లావుగా ఉందో చూసావా, నా గాలే ఉంది దానిలో, నేను ఊదినటువంటి గాలి దానిలో ఉంది. దేవుడు కూడా అంటున్నాడు, నేను ఊదినటువంటి నా ఆత్మ మీలో ఉంది. ఎవరెవరిలో ఉంది? అందరిలో ఉంది. మనిషి జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్కరిలోనూ ఉంది.